పిల్లల చదువు కోసం దత్తత తీసుకొని స్కూల్ ఫీ విరాళం అందించిన ఎన్ఆర్ఐ ఆస్ట్రేలియా దాతలు అలుగుబెల్లి వేణుగోపాల్, ధీరజ్ పులి. మానవత్వంకి మారుపేరుగా నిలిచిన దాతలకి వందనాలు. నీడా అధ్యక్షులు పల్లెర్ల రమేష్ గౌడ్. స్థానిక కళ్యాణ్ నగర్కి చెందిన తాడూరి శ్రీనివాస్ గౌడ్ వయసు నలభై రెండు సంవత్సరాలు, భార్య భవిత, ఇద్దరు పిల్లలు Samanvitha seventh class, Avantika sixth class స్థానిక ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నారు. తోచిన పని చేసుకుంటూ జీవనం సాగిస్తున్న శ్రీనివాస్ ఐదు నెలల క్రితం చనిపోయారు. దీంతో దిక్కుతోచని పరిస్థితిలో పేద కుటుంబానికి చెందిన వీరి భార్య, ఇద్దరు పిల్లలు కిరాయింట్లో ఉంటూ స్కూల్ ఫీజు కట్టలేని పరిస్థితిలో ఉన్నారు. వీరి పరిస్థితిని గమనించిన నీడా అధ్యక్షులు పల్లెర్ల రమేష్ గౌడ్ దాతలు ఎన్ఆర్ఐ ఆస్ట్రేలియా సభ్యులు అలుగుబెల్లి వేణుగోపాల్కి తెలుపగా స్పందించిన వీరు శ్రీనివాస్ చిన్న కూతురు అవంతిక చదువుకి ఫీజు విరాళం ఇవ్వడమే కాకుండా వారి మిత్రుడు పులి ధీరజ్ గారికి తెలుపగా వారు గొప్ప మనసుతో శ్రీనివాస్ పెద్ద కూతురు సమన్విత సెవెంత్ క్లాస్ ఫీజు కోసం విరాళం ఇవ్వడం జరిగింది.
పేరు రమేష్, నీడా స్వచ్ఛంద సంస్థ. ఈరోజు గోదావరిఖని తిరుమల నగర్లో చెందిన ఆ, తాడూరి శ్రీనివాస్ గారు అకాల మృతి చెందారు. వారి పేద కుటుంబం. సో వారిద్దరు పిల్లలు చదువులో చాలా ఉత్సాహంగా చాలా బాగా చదువుతారు. సో వాళ్ళ చదువుకు ఆటంకం కలగకూడదన్న గొప్ప ఉద్దేశంతో నీడా స్వచ్ఛంద సంస్థ తరఫున ఇద్దరు పిల్లల్ని చదువు కోసం మనం దత్తత తీసుకోవడం జరుగుతుంది. Samanvitha seventh class, Avantika sixth class. వీళ్ళిద్దరూ స్థానిక ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నారు. వీళ్ళిద్దరు ఫీజు నీడా స్వచ్ఛంద సంస్థ తరఫున ఆ, అడిగిన వెంటనే వీళ్ళకు స్పాన్సర్ చేయడానికి సమన్విత సెవెంత్ క్లాస్కు పులి ధీరజ్ గారు, అతను కాగజ్నగర్ నివాసి, కానీ ఎన్ఆర్ఐ, తను ఆస్ట్రేలియాలో ఉంటున్నారు. వీళ్ళకి ఫీజు చెల్లించడం జరిగింది. అలాగే అవంతిక, వీరికి గోదావరిఖని నివాసి అయిన అలుగుబెల్లి వేణుకుమార్ గారు, అతను కూడా ఆస్ట్రేలియాలో ఉంటున్నారు. వీళ్ళిద్దరు మిత్రులు ధీరజ్ పులి, అలుగుబెల్లి వేణుకుమార్ గారు, వీళ్ళు ఆ, వేణుగోపాల్ గారు, వీళ్ళిద్దరూ గొప్ప మనసుతో ఒక ఇద్దరు పిల్లలను చదువులో చాలా మంచిగా ఉంటున్న పిల్లలు దత్తత తీసుకొని వాళ్ళకు పదో తరగతి వరకు ఉచితంగా విద్యను అందించి ఫీజు కడతామని నీడ స్వచ్ఛంద సంస్థ తెలిపిన వెంటనే ముందుకు వచ్చి ఇద్దరు పిల్లలకు సహాయం చేసినటువంటి అలుగుబెల్లి వేలు, ధీరజ్ పులి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ పిల్లలు మంచిగా చదువుకొని భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు అధిరోహించి ఇలాంటి వారికి సహాయం చేయాలని కోరుకుంటున్నాం. ఈ పిల్లలకు ఏ విషయంలో అయినా చదువు విషయంలో మేము అండగా ఉంటామని, సమన్విత, అవంతిక ఇద్దరు గొప్ప ఆ, స్థితిలోకి వచ్చి పది మందికి ఆదర్శంగా ఉండేలా వీళ్ళ జీవితాన్ని ఆ దేవుడు మంచి తీర్చిదిద్దాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.